కొత్తవలస మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీవో రమణయ్య ఆధ్వర్యంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రమణయ్య ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆ అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామంటూ ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో E O P R D Sridevi, A O Nagendra, junior assistant Kishore, typist Prasad, panchayat సెక్రటరీలు విశ్వనాథ్, కృష్ణారావు, చిన్నారావు, ఫర్ the people సభ్యులు సంతోష్, గణేష్, మండల ప్రజాపరిషత్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గణరాజ్యముగా నెలకొల్పుటకు మరియు అందరు పౌరులకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మము, ఆరాధన, వీటి స్వాతంత్ర్యమును, అంతస్తులను, అవకాశములను, సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, అఖండతను తప్పక వనకూర్చు సౌభ్రాతత్వను పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకొని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరం
ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీ మా సంవిధాన సభయందు ఇందు మూలంగా
నవంబర్ ఇరవై ఆరవ తేదీ మా సంవిధాన సభయందు ఇందు మూలముగా ఈ సంవిధానం అంగీకరించి
ఈ సంవిధానాన్ని అంగీకరించి ప్రతి శాసనం చేసి మాకు మేము ఎంచుకున్న వారమని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతి శాసనం చేసి మాకు మేము ఎంచుకున్న వారమని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.